దొంగలు, క్రిమినల్స్ అడ్డా వైసీపీ పార్టీ. అవినీతి, అనైతికం, అక్రమార్జన వైసీపీ సంస్కృతి. దొంగలు, క్రిమినల్స్, తీవ్ర నేరాలు చేసిన వారంతా వైసీపీలోనే ఉన్నారు. దొంగలు రాజ్యమేలితే ఎన్ని అనర్థాలు చోటు చేసుకుంటాయో, ప్రజాధనం ఏ విధంగా దోపిడీకి గురవుతుందో జగన్ హయాంలో జరిగిన మద్యం కుంభకోణమే పెద్ద ఉదాహరణ. సిట్ వెల్లడించిన వాస్తవాలు చూస్తుంటే కళ్ళు బైర్లు కమ్ముతున్నాయి. మద్యం మాఫియా వేల కోట్ల ప్రజాధనాన్ని ఏ విధంగా కొల్లగొట్టిందో చెప్పడానికి మద్యం కుంభకోణమే దృష్టాంతం. 5 ఏళ్ల అడ్డగోలు పాలనలో ముఖ్యమంత్రి, ఆయన అనుచరులు, మంత్రులు, ఎమ్మెల్యేలు, వైసీపీ నాయకులు అడ్డు అదుపు లేకుండా అనేక మార్గాలలో ఎన్ని వేల కోట్లు కొల్లగొట్టారో ఏ ఆర్థిక నిపుణుడు నిగ్గు తేల్చగలడు? రాజ్యాంగ ప్రమాణాలకు పాతరేసి మద్యం, మైన్, శాండ్, గనులు, భూమాఫియా, మట్టి మాఫియా, అటవీ మాఫియా, వాగులు, వంకలు, కొండలు, చివరకు శ్మశానాలను సైతం వదలకుండా తిన్నవాడికి తిన్నంతగా తినిపించిన గనుడు జగన్ రెడ్డి. అధికారాన్ని అవినీతి గనిగా మార్చారు. జగన్ పాలన అవినీతి పరులకు స్వర్గధామమైంది. లక్షల కోట్ల ప్రజాధనాన్ని బొక్కిన జగన్ రెడ్డి ముఠాని చట్టబద్ధంగా శిక్షించాలి. అక్రమ మార్గంలో జగన్ రెడ్డి ముఠా దోచుకున్న వేల కోట్లను కూటమి ప్రభుత్వం రెవెన్యూ రికవరీ చట్టాన్ని అమలు చేసి మొత్తాన్ని ఖజానాకు చేర్చాలి. జగన్ రెడ్డి ముఠా చేసిన దోపిడీ సొమ్మును కక్కిస్తే ఆంధ్రప్రదేశ్ మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రంగా మారుతుంది. పాలకులం కాదు సేవకులం అంటూ నంగనాచితనాన్ని అభినయించి జగన్ రెడ్డి చేసిందంతా అవినీతే. లక్షల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని, అమూల్యమైన జాతి సంపదను పెద్ద ఎత్తున లూటీ చేశారు. పంచభూతాలను దిగమింగిన గనులు వైసీపీ నాయకులు. రాష్ట్రంలో జగన్ రెడ్డి జమానాలో జరిగిన మద్యం కుంభకోణం దేశ చరిత్రలోనే అతి పెద్దది. అత్యధిక మద్యం సరఫరా ఆర్డర్లు దక్కించుకున్న కంపెనీలు, డిస్టిలరీల నుంచి నాటి ప్రభుత్వ పెద్దలు 3,500 కోట్ల రూపాయల ముడుపులు దండుకున్నారని సిట్ ప్రాథమికంగా తేల్చింది. జగన్ రెడ్డి హయాంలో నాసిరకం మద్యం ధరలు ఏకంగా 43.7% పెరిగాయి. విషతుల్యమైన బ్రాండ్లను జనం మీదకు వదలడంతో ఆరోగ్యం దెబ్బతిని వైద్య ఖర్చుల రూపేణా అభాగ్యులు నష్టపోయింది అక్షరాల 50,000 కోట్ల రూపాయలని సమాచారం. ప్రభుత్వ మద్యం మాయల కారణంగా 18,000 కోట్లకు పైగా రాష్ట్ర ఆదాయం కోల్పోయింది. మాజీ సీఎం జగన్ రెడ్డికి అత్యంత సన్నిహితులైన వైకాపా ఎంపీ మిథున్ రెడ్డి, జగన్ కార్యదర్శి ధనుంజయ రెడ్డి, జగన్ ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి, వైకాపా నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, జగన్ రెడ్డి సతీమణి భారతి తరపున ఆర్థిక వ్యవహారాలు చూసే భారతీ సిమెంట్స్ డైరెక్టర్ గోవిందప్ప బాలాజీ నాటి ప్రభుత్వ పెద్దల తరపున ముడుపుల వసూలు నెట్వర్క్ ద్వారా ఎప్పటికప్పుడు ఆ సొమ్మును జగన్ రెడ్డికి చేర్చిన ప్రధాన నిందితుడు రాజ్ కేసిరెడ్డి, ఆయన అనుచరగణం సహా మొత్తం 12 మంది కలిసి అతిపెద్ద భారీ కుంభకోణానికి పాల్పడ్డారు. 2019లో వైకాపా అధికారంలోకి రాగానే ముడుపులు కొల్లగొట్టేందుకు దోపిడీకి వీలుగా నూతన మద్యం విధానాన్ని రూపొందించి ప్రభుత్వ మద్యం దుకాణాల ద్వారా మద్యం తయారీ, కొనుగోలు, సరఫరా, విక్రయాలన్నింటినీ వైకాపా ముఠా గుత్తాధిపత్యంలో పెట్టుకుంది. జే బ్రాండ్ల మూలధర ఆధారంగా ఒక్కో మద్యం కేసుకు 150 రూపాయల నుండి 600 రూపాయల చొప్పున ముడుపులుగా నిర్ణయించి అవి చెప్పిన కంపెనీలకి అత్యధికంగా సరఫరా ఆర్డర్లు ఇచ్చింది. అందుకు నిరాకరించిన కంపెనీల బ్రాండ్లను మార్కెట్ నుంచి తరిమేశారు. ఇలా ముడుపుల రూపంలోనే 3,500 కోట్ల రూపాయలకు పైగా కొల్లగొట్టింది జగన్ ముఠా. 1,00,000 కోట్లకు పైగా మద్యం విక్రయాలను నగదు రూపంలోనే చేపట్టింది. రికార్డులో చూపించకుండా సుంకం చెల్లించిన మద్యాన్ని అమ్మి ఆ సొమ్ము దోపిడీ చేసినట్టు సిట్ వెల్లడించింది. జగన్ రెడ్డిలో స్వార్థం, అత్యాశ పెరిగిపోయి నైతిక విలువలు, మానవీయత కనుమరుగయ్యాయి. ఎలాగైనా సరే సంపాదించడమే జగన్ రెడ్డికి ముఖ్యం. అత్యాశతో మంచిని, నైతికతను మరిచి ఎలా దోపిడీకి పాల్పడ్డారో మద్యం కేసు విచారణలో సిట్ వెలుగులోకి తెచ్చిన సంఘటనలే సాక్ష్యాలు. సిట్ విచారణలో బయటపడిన బాగోతాలు చూసి జనానికి కళ్ళు బయర్లు కమ్ముతున్నాయి. జగన్ రెడ్డి ముఠా కొల్లగొట్టిన ప్రజాధనాన్ని స్వాధీనం చేసుకుని ప్రజా ప్రయోజనార్థం వినియోగించేందుకు వీలుగా రెవెన్యూ రికవరీ చట్టాన్ని కూటమి ప్రభుత్వం అమల్లోకి తేవాలి. దోపిడీ సొమ్మును ఖజానాకు చేర్చి ప్రజా సంక్షేమానికి వినియోగించాలి. శిక్షలు పడతాయన్న భయం లేకపోవడం వల్లే జగన్ ముఠా విశ్వరూపం చూపించింది. మద్యం మాఫియా పట్ల కూటమి ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాలి. పేద ప్రజల ఆరోగ్యాన్ని, ఆర్థిక వ్యవస్థను కకావికలం చేసిన వారిని ఉపేక్షించడం ఎంత మాత్రం మంచిది కాదు. తన దుష్పరిపాలనను మరిపించేందుకు పరామర్శల పేరిట శవరాజకీయాలు చేస్తున్నాడు జగన్ రెడ్డి. పొగాకు, మామిడి రైతులతో రాజకీయం చేసి లబ్ధి పొందాలని చూశాడు. మద్యం కేసు సిట్ కట్టుకదేనని, ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరిస్తోందని జగన్ రెడ్డి ముఠా చెప్పడం నేరం నుంచి తప్పించుకునే ప్రయత్నమే. ఈ కుటిల యత్నాన్ని కూటమి ప్రభుత్వం తిప్పి కొట్టక తప్పదు. మద్యం మాటున జగన్ నాటకం. మందు బాబుల గొంతుల్లో గరాటాలు పెట్టి గరళం పోసి లక్షలాది కుటుంబాల్లో శోకాగ్నులు రగిలించి జగన్ రెడ్డి ముఠా దోచుకున్న 3,500 కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం రెవెన్యూ రికవరీ చట్టాన్ని అమలు చేసి రికవరీ చేయాలి. ఆ సొమ్మును రాష్ట్ర ఖజానాకు చేర్చాలి. హత్యా నేరం కన్నా ఆర్థిక నేరం చాలా ప్రమాదకరమని అత్యున్నత న్యాయస్థానం పదే పదే చెబుతున్నది. కాలకూట విషం వంటి మందును తాగించి జనాన్ని రోగాల పాలు చేసి మద్యం విక్రయాల ద్వారా దండుకున్న వేల కోట్ల రూపాయలను రికవరీ చేయకపోతే చట్టబద్ధమైన పాలనకు ఇక అర్థమేముంటుంది? మద్యం కుంభకోణం ఒక్కటి చాలు దోపిడీలో జగన్ రెడ్డి ఎంతటి నేర్పరో చెప్పడానికి. రాష్ట్ర ప్రజల ఆరోగ్యాన్ని మాత్రమే కాదు, వారి ఆర్థికాన్ని కూడా దెబ్బతీసిన అతిపెద్ద మద్యం స్కామ్ ఇది. మద్యం మారీచుడు జగన్ రెడ్డికి కఠిన దండనలు పడేలా చూడటమే కాదు, బొక్కిన ప్రతి రూపాయిని రెవెన్యూ రికవరీ చట్టంతో ఖజానాకు చేర్చాలి. విలువలు, విశ్వసనీయతలు అంటూ సుద్దులు చెప్పే జగన్ రెడ్డి సిట్ వెల్లడించిన అంశాలపై రాష్ట్రానికి ప్రజలకు సమాధానం చెప్పాలి. అధికారంలోకి రాగానే సంపూర్ణ మద్య నిషేధం విధిస్తామని నంగనాచి కబుర్లు చెప్పి ఆ వాగ్దానాలు అన్నిటికీ మంగళం పాడి దేశంలో మరెక్కడా కనీ విని ఎరగని స్థాయిలో మద్యం కుంభకోణానికి జగన్ రెడ్డి పాల్పడ్డాడు. ప్రభుత్వ మద్యం షాపుల్లో నగదు లావాదేవీలకు మాత్రమే అనుమతించి స్వాహా పర్వానికి పాల్పడ్డాడు. మోసకారి మాటలతో మద్యం మహమ్మారిని రాష్ట్రం మీదకు వదిలి జనం సొమ్మును, ఆయురారోగ్యాలను దోచాడు. జగన్ రెడ్డి హయాంలో పిచ్చి మందు విక్రయాల విలువ ఏకంగా 43.7% పెరిగింది. విషతుల్యమైన బ్రాండ్లను జనం మీదకు వదలడంతో ఆరోగ్యం దెబ్బతిని వైద్య ఖర్చుల రూపేణా అభాగ్యులు నష్టపోయింది అక్షరాల 40,000 కోట్ల రూపాయలు ఉంటుందని సమాచారం. ప్రభుత్వ మద్యం మాయం కారణంగా 18,000 కోట్ల రూపాయలకు పైగా రాష్ట్ర ఆదాయం కోల్పోగా మద్యం సరఫరా సంస్థల నుంచి 3,500 కోట్ల రూపాయల వరకు కమిషన్లను జగన్ ముఠా దండుకొన్నది. జగన్ హయాంలో జరిగినంతటి భారీ మద్యం కుంభకోణం దేశంలో ఎక్కడా జరగలేదు. ఈ కుంభకోణంపై కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్ అధికారుల బృందం గత ప్రభుత్వ అవినీతి బాగోతాన్ని బట్టబయలు చేసింది. సిట్ బయట పెట్టిన అంశాలపై సిగ్గుపడాల్సిన జగన్ రెడ్డి అది వదిలేసి ఇది రాజకీయ కక్ష సాధింపు అని, లేని లిక్కర్ స్కామ్ ఉన్నట్లు చూపిస్తున్నారని, అక్రమ కేసులు పెడుతున్నారని తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నాడు. గతంలో తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని 43,000 కోట్ల రూపాయలు దోపిడీ చేసినట్లు సిబిఐ నిగ్గు తేల్చినప్పుడు కూడా నయా పైసా ఎరుగునని నానాయాగి చేసిన గనుడు జగన్ రెడ్డి. ప్రజాధనం దోచుకోవడం, ఇతరుల పైకి నెట్టేయడం ఆయనకు అలవాటుగా మారింది. మాజీ సీఎం జగన్ రెడ్డి పాత్ర నేరుగా ఎక్కడా కనిపించకపోయినా ఆదేశాలు మాత్రం తాడేపల్లి ప్యాలెస్ నుంచే వచ్చాయని, డిస్టిలరీస్ నుంచి లభించిన ముడుపులు మూల విరాట్కే చేరాయని సిట్ నిర్ధారించింది. జగన్ జమానాలో జరిగిన మద్యం కుంభకోణంలో కర్త కర్మ క్రియ కీలక నిందితుడు జగన్ రెడ్డికి నమ్మిన బంటుగా ఉన్న ఎంపీ మిథున్ రెడ్డి అని ఎంతో మంది మహిళల తాళిబొట్లు తెంచి 3,500 కోట్ల రూపాయల వరకు ముడుపులు మేసి అందులో పెద్ద మొత్తం సొమ్మును మూల విరాట్కి చేర్చింది మిథున్ రెడ్డి అని సిట్ తేల్చింది. ఏ కంపెనీ ఎంతెంత కమిషన్ ఇచ్చింది, ఎవరికి ఎక్కడ చెల్లించింది, ముడుపులు ఏ ఏ రూపాల్లో అందించింది కూడా కోర్టుకు సమర్పించిన ఛార్జ్ షీట్ లో తెలియజేసింది. డిస్టిలరీలను భయపెట్టి ముడుపులను మొదట 12% నుంచి తర్వాత 20% పెంచేశారని, డిస్టిలరీల నుంచి సరఫరాదారుల నుంచి వచ్చే ముడుపులను జగన్ కు ముట్టజెప్పారని సిట్ స్పష్టం చేసింది. నెలకు 50 నుండి 60 కోట్ల రూపాయల చొప్పున ఆయనకు అందాయని, మొత్తం 3,500 కోట్ల రూపాయల ముడుపుల రూపంలో వసూలు చేశారని, అందుకు పగడ్బందీ ప్రణాళికలు వేశారని, డబ్బులు ఎక్కడెక్కడికి వెళ్లాయో దర్యాప్తు సంస్థలకు అంతు చిక్కకుండా వివిధ మార్గాల్లో మళ్లించారని సిట్ విచారణలో వెల్లడైంది. మద్యం కుంభకోణం ఒక్కటి చాలు దోపిడీలో జగన్ రెడ్డి ఎంతటి నేర్పరో చెప్పడానికి. ప్రముఖ బ్రాండ్లను రాష్ట్రం నుంచి తరిమేసి జగన్ ముఠా డిస్టిలరీల నుంచి అడ్డమైన బ్రాండ్ల మద్యాన్ని కొనిపించి అభాగ్యుల జీవితాలతో మృత్యు క్రీడలాడింది జగన్ ప్రభుత్వం. వేల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దోచుకుని వైసీపీ నాయకుల ఎన్నికల ఖర్చుకు 250 నుంచి 300 కోట్ల రూపాయలు పంపిణీ చేశారని, అక్రమంగా వచ్చిన వందల కోట్ల రూపాయల మొత్తాన్ని ఇతర రాష్ట్రాలకు హవాలా ద్వారా తరలించారని సిట్ విచారణలో వెల్లడైంది. అధికారంలో ఉండి ఇంత నీచానికి పాల్పడతారా? ఈ స్థాయిలో వ్యవస్థీకృత నేరం చేయడానికి సిగ్గు అనిపించడం లేదా? మద్యం మారీచుడు జగన్ రెడ్డికి కఠిన దండనలు పడేలా చూడటమే కాదు, బొక్కిన ప్రతి రూపాయిని రెవెన్యూ రికవరీ చట్టంతో ఖజానాకు చేర్చాలి. ఆ సొమ్మును గరళ మద్యానికి బలైన కుటుంబాల సంక్షేమానికి వినియోగించి బాధితులకు న్యాయం చేయాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వంపై ఉన్నది. రాష్ట్రానికి, ప్రజలకు భారీ ఆదాయ నష్టం చేసిన తీవ్రమైన నేరస్తులు జైలు గదులలో ప్రత్యేక సదుపాయాల కోసం ఇచ్చే పిటిషన్లను స్వీకరించే ముందు కోర్టులు ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి. అవినీతి పరులైన నేరస్తులకు వారి మోసాల కారణంగా ప్రత్యేక సెల్ ఉండకూడదు. కోర్టు ముందు హాజరైన ప్రతి ఒక్కరికి సెక్షన్ కింద రిమాండ్ ఒకేలా ఉంటుంది. స్కామ్లలో పాల్గొన్న వ్యక్తులకు ప్రత్యేక ట్రీట్మెంట్ ఇవ్వడానికి వారు దేశభక్తులు కాదు, ప్రజాధనం దోపిడీ చేసిన వారు. వారికి రాచ మర్యాదలు అవసరం లేదు. మద్యం కుంభకోణంలో బిగ్ బాస్ ఎవరు అనేది ప్రజలకు అర్థమైంది. విలువలు, విశ్వసనీయత లాంటి సుద్దులు చెప్పే జగన్ రెడ్డి సిట్ వెల్లడించిన అంశాలపై రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలి. మీ యనమల రామకృష్ణుడు, తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు.